మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ 625. హలో ఫ్రెండ్స్, స్టోరీలో అంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అభి అనుమానంగా మొబైల్ని తన చేతిలోకి తీసుకుని స్క్రీన్పై కనిపిస్తున్న వైష్ణవి ఫోటో, అలాగే దాని కింద వైష్ణవికి వచ్చిన అవార్డు, అలాగే వైష్ణవి చేసిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ కనిపించగానే ఒక్కసారి అభికి గట్టిగానే షాక్ తగులుతుంది. ఏంటి నోట్లో నుండి మాట రావడం లేదు అని వైష్ణవి అడుగుతుంటే అభి ఇంకా షాక్లోనే ఉంటాడు. వైష్ణవి అభి సైడ్కి వాటర్ బాటిల్ జరిపి ముందు వాటర్ తాగు, పోయేలాగున్నావు అని అనగానే అభి వెంటనే బాటిల్ తీసుకుని క్యాప్ ఓపెన్ చేసి వాటర్ తాగి టేబుల్ పైన పెట్టి వైష్ణవి వైపు చూస్తూ, అంటే మీరు కూడా ఒక కంపెనీ చైర్మనా అని అడుగుతుంటే, ఏంటి ఇంకా నీకు నమ్మబుద్ధి కావడం లేదా అని వైష్ణవి అనగానే, ఇంత క్లియర్గా డీటెయిల్స్ చూపించిన తర్వాత నమ్మకుండా ఎందుకుంటాను, సో మీరు కూడా ఓన్గా కంపెనీని రన్ చేస్తున్నారన్నమాట అని అభి అనగానే, పర్వాలేదు ఇందాక ఏదో ఆఫ్టర్ ఆల్ అన్నావు కదా అని వైష్ణవి అంటుంది. సరే ఇప్పుడు ఏమంటారు అని అంటుంటే, చెప్పాను కదా ఇంకొకసారి వసుధార విషయంలో అస్సలు ఇన్వాల్వ్ అవ్వకు, ఇదంతా నీ మంచి కోరే చెప్తున్నాను, ఇంకా నీకు నా ఫ్రెండ్ గురించి అస్సలు తెలియదు, అనవసరంగా నువ్వు వెళ్ళి విరాస్తో పెట్టుకున్నావు, తర్వాత నువ్వే చాలా బాధపడాల్సి వస్తుంది అని అనగానే అభి నవ్వుతూ, అంత సీన్ లేదు, మీరెన్ని చెప్పినా కూడా నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వసుధారని వదిలిపెట్టను, అలాగే మీ ఫ్రెండ్ వసుని పెళ్లి చేసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను అని అంటుంటే వెంటనే అభి రెండు షోల్డర్స్ పైన ఎవరో చేతులను వేసినట్టు అనిపించగానే అభి తల పక్కకు తిప్పి చూడగానే అభికి వెనకాల విక్రమ్ విరాస్ ఉంటారు. అక్కడ విక్రమ్ విరాస్ని చూసిన వైష్ణవి పెద్దగా షాక్ అవ్వదు, ఎందుకంటే స్టీఫెన్ ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాడని వైష్ణవికి తెలుసు కాబట్టి. అభికి మాత్రం గట్టిగానే షాక్ తగులుతుంది. ఇంతలో వసు కూడా టేబుల్ దగ్గరికి వచ్చి అక్కడున్న విక్రమ్ విరాస్ని చూసి మళ్ళీ అభిని చూడగానే వసుకి కొంచెం భయంగా అనిపిస్తుంది. కానీ ఏమీ మాట్లాడకుండా వైష్ణవి పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. విక్రమ్ విరాస్ ఇద్దరు కూడా అభికి చెరొక సైడు కూర్చుని విక్రమ్ అభి వైపు చూస్తూ, మీరేంటిక్కడ సడన్ సర్ప్రైజ్ అని అభి చేతిని గట్టిగా పట్టుకోగానే అభి విక్రమ్ వైపు చూస్తూ నెమ్మదిగా తన చేతిని వదలమని అంటాడు. విక్రమ్ వైష్ణవి వసుధార వైపు చూసి నవ్వుతూనే, ఏంటి ఇలా వచ్చావు, నీకు ఇచ్చిన కోటింగ్ ఇంకా సరిపోలేదా అని అంటుంటే విరాస్ పక్కనుండి, పాపం ఇంకా సరిపోలేదనుకుంటా, ఇంకా కొంచెం డోస్ పెంచితే సరిపోతుంది విక్రమ్, ఏమంటావు అని అనగానే అభి కోపంగా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు.
వాళ్ళ ముగ్గురు ఏం మాట్లాడుకుంటున్నారో వసుధారకి కొంచెం కూడా అర్థం కాక అలాగే ముగ్గురు వైపు చూస్తూ ఉంటుంది. వైష్ణవికి మాత్రం విక్రమ్, విరాస్ ఇద్దరు కూడా అభితో ఆడుకుంటున్నారని అర్థమవుతుంటే అలాగే లోపల చిన్నగా నవ్వుకుంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, లంచ్ ఆర్డర్ చేసావా వైషు అని అనగానే, చేశాను విక్కీ, మీకు కూడా ఆర్డర్ చేస్తాను, లంచ్ చేశారా అని అనగానే ఇంకా లేదు అని అంటాడు విక్రమ్. సరే అని చెప్పి వైష్ణవి విక్రమ్ విరాస్కి కూడా ఫుడ్ ఆర్డర్ ఇస్తుంది. విక్రమ్ వైష్ణవి వైపు వసు వైపు చూస్తూ, నేను అభిరామ్కి సెండ్ ఆఫ్ ఇచ్చేస్తాను, ఆల్రెడీ లంచ్ చేశారంట అని అనగానే అభి షాక్గా విక్రమ్ వైపు చూస్తూ నేనెప్పుడు లంచ్ చేశాను అని మనసులో అనుకుంటాడు. అవునా, బాగా సెండ్ ఆఫ్ ఇవ్వండి అని వైష్ణవి సైడ్ స్మైల్ ఇస్తూ అభిని చూడగానే అభి కోపంగా వైష్ణవిని చూస్తాడు. రండి అభిరామ్ అని చెప్పి విక్రమ్ అభి చేతిని పట్టుకుని అక్కడి నుండి బయటకు తీసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత విరాస్ కూడా విక్రమ్ వెనకాలే వెళతాడు. వసుకి మాత్రం అభి ఏమన్నా చెప్తాడేమోనని భయంగా వెళ్తున్న వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. వసు మనసులోనే భయం అర్థమైనట్టు వైష్ణవి వసు చేతిపైన తన చేతిని వేసి, వసు ఎందుకు కంగారు పడుతున్నావు, ముందు టెన్షన్ పడడం ఆపు అని అనగానే, నా భయం నీకు ఏం తెలుస్తుందక్కా, అసలే ఆ అభి నన్ను పెళ్లి చూపులు చూసుకోవడానికి వస్తానన్నాడు, దేవుడి దయ వల్ల రాలేదు, కానీ ఎక్కడా విషయం విరాసారికి చెప్తాడేమోనని నాలో నేనే భయపడి చేస్తున్నాను అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది వసుధార. విక్రమ్, విరాస్, అభిరామ్ ముగ్గురు కూడా పార్కింగ్ ఏరియాలోకి రాగానే విక్రమ్ విసురుగా అభి చేతిని వదిలేసి, ఏంటి వసుధారని ఫాలో చేస్తూ వచ్చావా అని కోపంగా అనగానే, లేకపోతే వసు ఎక్కడుందని వీడిగలా తెలుస్తుంది విక్రమ్, మనకి తెలియకుండా మన వెనకాలే సెక్యూరిటీని పెట్టినట్టున్నాడు అని అనగానే, అవును పెట్టాను, మీరు మాత్రం తక్కువ చేశారా, నా కంపెనీ సిస్టమ్స్ని హ్యాక్ చేసి బిగ్ ప్రాజెక్ట్ లాస్ అయ్యేటట్టు చేయలేదా అని అభి కొంచెం కోపంగా అనగానే విరాస్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అభి వైపు చూస్తూ, అయితే మేమే చేశామని కరెక్ట్గానే గెస్ చేసావన్నమాట అని అంటుంటే ఎందుకు చేశారు అని కోపంగా అంటాడు అభిరామ్. విక్రమ్ కోపంగా అభి వైపు చూస్తూ, నువ్వు చేసిన దానికి మేము చేసింది చాలా తక్కువ, లేకపోతే ఒక అమ్మాయి యొక్క వ్యక్తిత్వాన్ని దిగజార్చాలి అని చూసావు, తన తండ్రికి డబ్బు ఆశ చూపించి ఆ అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేసేటట్టు అగ్రిమెంటు రాయించుకున్నావు, నీకు సిగ్గుగా లేదా అని కోపంగా అనగానే, ఇందులో సిగ్గుపడ్డానికి ఏమైంది, వసుధార నాకు చూడగానే నచ్చింది, పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, కానీ తను ఆల్రెడీ వేరే వాళ్ళని ప్రేమిస్తుందని తెలిసి అందుకే ఇదంతా చేయడం తప్పలేదు అని అనగానే విరాస్ కోపంగా అభి చెంపపై గట్టిగా కొట్టగానే అభి కోపంగా విరాస్ వైపు చూస్తూ, విరాస్ కాలర్ పట్టుకోవడానికి ఒక అడుగు ముందుకు వేయగానే విక్రమ్ వెంటనే అభి చేతిని గట్టిగా పట్టుకుని వెనక్కి మెలితిప్పుతూ, ఇంకొకసారి వసుధార వైపు చూసావంటే నీ ప్రాణాలు ఉండవు, జాగ్రత్త అని అనగానే అభి గట్టిగా నవ్వుతూ విరాస్ వైపు చూస్తూ, ఇప్పటి వరకు నార్మల్గా ఉన్న అభిని మాత్రమే చూసావు, ఈ రోజు నుండి అసలైన అభిరామ్ అంటే ఏంటో నీకు చూపిస్తాను. వసుధార ఎప్పటికీ కూడా నీకు సొంతం కాదు, తనంతటా తనే నిన్ను అసహించుకునేటట్టు చేస్తాను అని అభి అనగానే విరాస్ కోపంగా అభిని కొట్టడానికి ఒక అడుగు ముందుకు వేయగానే విక్రమ్ విరాస్ని ఆపుతూ, వద్దు విరాస్, వాడు కావాలని రెచ్చగొడుతున్నాడు, వాడేమీ చేయలేడు, అనవసరంగా ఇక్కడ ఎందుకు ఇష్యూ చేయడం, మళ్ళీ వస్తారా వచ్చిందంటే ఇదంతా చూసి తను భయపడుతుంది అని అనగానే విరాస్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు కానీ వసు విషయంలో ఇన్వాల్వ్ అయితే అస్సలు ఊరుకోను, ఇప్పుడు నీ ప్రాజెక్ట్ మాత్రమే లాస్ అయ్యావు, ఇంకొకసారి వసు జోలికి కానీ మా ప్రేమ జోలికి కానీ వచ్చావంటే నీకు కంపెనీనే ఉండదు, జాగ్రత్త అని విరాస్ కోపంగా అనగానే అభి కూడా కోపంగా, అది చూద్దాం, 48 గంటల్లో వసు నిన్ను అసహించుకునేటట్టు చేస్తాను అని అభి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే విరాస్ అనుమానంగా అభి వైపు చూస్తాడు. విక్రమ్ విరాస్ షోల్డర్పై చేతిని వేసి, వాడు కావాలని ఇదంతా అంటున్నాడు, అసలు వసుధార నిన్ను అసహించుకోవడం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, వాడేదో వాగుతున్నాడు, వదిలేసే విరాస్, మనకి చాలా వర్క్ ఉంది, పద లంచ్ చేసి మళ్ళీ కంపెనీకి వెళ్ళాలి, వాడి గురించి పట్టించుకోకు, వాడు వసుధారని ఏమీ చేయలేడు, మనం ఉన్నాం కదా పద అని అనగానే ఇంకా విరాస్ నార్మల్ అయ్యి వైష్ణవి వసుధార దగ్గరికి వస్తారు. అప్పటికి కూడా వసు టెన్షన్గా బయటకు చూస్తూ ఉంటుంది. విరాస్ వచ్చిన తర్వాత వసు ఫేస్లో కనిపిస్తున్న టెన్షన్ చూసి, ఈ రాక్షసి లేనిపోని తలనొప్పులని నెత్తి మీద పెట్టింది, ఒక్క మాట వాడితో గట్టిగా మాట్లాడితే సరిపోతుంది కదా, వైష్ణవికున్న డేర్ కూడా వసు ఎందుకు చేయలేకపోతుంది అని అనుకుంటూ వసు పక్కన కూర్చుని తన చేతిని విరాస్ చేతిలోకి తీసుకుని, ఏమైంది వసు అని అనగానే, ఏమీ లేదు విజ్జు, ఎందుకెంతసేపు బయటున్నారు, అది అభిగారు వెళ్ళిపోయారా అని అనగానే, వెళ్ళిపోయాడు, ఇంకా లంచ్ తిను స్టార్ట్ అవ్వాలి అని చెప్పి నలుగురు కూడా సైలెంట్గా లంచ్ కంప్లీట్ చేసి కంపెనీకి వెళ్ళి అక్కడ వర్క్ మొత్తం చూస్తూ ఉంటారు. వసుధార బిజీగా ఉండడగా తన ఫోన్ రింగ్ అవుతుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న అభి నెంబర్ చూడగానే వసుకి ఒక క్షణం టెన్షన్గా అనిపిస్తుంది. ఇదేంటి ఈ టైంలో ఇతనెందుకు కాల్ చేస్తున్నాడు అని అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అభి గారు అని అంటుంటే సారీ వస్తారా, నిన్ను ఇబ్బంది పెట్టినట్టున్నాను అని అనగానే, అదేమీ లేదు చెప్పండి ఎందుకు కాల్ చేశారు అని అంటుంటే, నాకు నువ్వు వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నావని తెలియదు వస్తారా, నేను నిన్ను అమృత మ్యారేజ్లో చూశాను, అప్పుడు నువ్వు నాకు బాగా నచ్చావు. తర్వాత సడన్గా అంకుల్ మీ ఇంటికి తీసుకొచ్చినప్పుడు మళ్ళీ అక్కడ చూశాను. అప్పుడు నేను చూసి చాలా షాక్ అయ్యాను. మళ్ళీ నేను ప్రేమించిన అమ్మాయి నా కళ్ళెదురుగా వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. అందుకే ఆ రోజు అంకుల్కి యాక్సిడెంట్ అయినా వెంటనే నువ్వు బాధపడుతుంటే చూడలేక నేను వెంటనే రియాక్ట్ అయ్యాను. కానీ నీ మనసులో వేరే వాళ్ళు ఉన్నారని తెలియక నిన్ను పెళ్లి చేసుకుంటానని అంకుల్కి చెప్పాను. అంకుల్ వెంటనే నేను నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చారు. కానీ ఈరోజు రెస్టారెంట్లో కలిసినప్పుడు నాకు విక్రమ్ వాళ్ళు చెప్పారు, నువ్వు విక్రమ్ వాళ్ళ ఫ్రెండ్ విరాస్ ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారని, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారని. కానీ నాకు ఆ విషయం నిన్నే తెలిసింది వస్తారా, అందుకే నేను పెళ్లి చూపులకి రాలేదు అని చెప్పగానే అభి చెప్తుందంత విని వసు షాక్గా అలాగే ఉండిపోతుంది. మీరు నన్ను ప్రేమించారా? అది కూడా అమృత అక్క పెళ్లిలో నన్ను చూసి అప్పటి నుండి నన్ను ప్రేమిస్తున్నారా అని అడుగుతుంటే, అవును వస్తారా, నా ప్రేమ విషయం నీకు చెప్పాలని అనుకున్నాను, కానీ నీకు మీ నాన్నంటే చాలా ఇష్టమని తెలిసింది, అందుకే అంకుల్తో మాట్లాడాను. అయినా పర్వాలేదు, నీ మనసులో వేరే వ్యక్తి ఉన్నప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు కదా అని అభి వసుతో అంటూ కన్నింగా మనసులోనే నవ్వుకుంటూ ఉంటాడు. Thank you very much Abhi గారు, మీరు నన్ను అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు. నిజంగా ఈ విషయం నేనే మీకు చెప్పాలని అనుకున్నాను. నాకు విరాస్తారంటే ప్రాణం అని అనగానే అభి చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది, కానీ I'm sorry అభి గారు, మీరు నన్ను ప్రేమిస్తున్నారని తెలియదు, కానీ మీ లైఫ్లో కూడా ఒక మంచి అమ్మాయి వస్తుంది అని చెప్పగానే, సరే వస్తారా, ఇంక నేను ఉంటాను, అంకుల్తో నేను మాట్లాడతాను, నువ్వు టెన్షన్ పడకు అని అభి అంటుంటే, thank you very much Abhi గారు, మీరు చాలా మంచివారు, నన్ను వెంటనే అర్థం చేసుకున్నారు అని వసు అనగానే, సరే వసు ఇంక నేను ఉంటాను అని చెప్పి అభి ఫోన్ కట్ చేస్తాడు. అభి ఫోన్ పెట్టేసిన వెంటనే వసు మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతూ, అమ్మయ్య ఇంకా ఈ అభి వల్ల నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని అనుకుంటుంది. అభి కట్టైన ఫోన్ వైపు చూస్తూ, నువ్వు నన్ను నమ్మావు వస్తారా, ఇది నా మొదటి స్టెప్పు, ఇది చాలు, ఇప్పటి నుండి నా గేమ్ అనేది స్టార్ట్ అయింది. ఆ విరాస్ నాతోనే ఛాలెంజ్ చేశాడు, 48 గంటల్లో నిన్ను వాడికి దూరం చేస్తాను అని గట్టిగా నవ్వుతాడు అభి.
విక్రమ్, విరాస్, వైష్ణవి ముగ్గురు మాట్లాడుకుండగా వసుధార స్పీడ్గా వచ్చి విరాస్ దగ్గరికి వచ్చి విరాస్ని హగ్ చేసుకుంటుంది. వసు అలా చేయగానే ముగ్గురు షాక్ అవుతారు. తర్వాత విక్రమ్ వైష్ణవి వైపు చూసి సైగ చేయగానే వైష్ణవి విక్రమ్తో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విరాస్ వసు వైపు చూస్తూ ఏమైంది రాక్షసికి, సడన్గా వైషు వాళ్ళు ఉన్నా కూడా ఇలా చేసింది అని అనుకుంటూ వసు అని పిలవగానే నాకు చాలా హ్యాపీగా ఉంది విచ్చు, ఇన్ని డేస్ చాలా భయపడ్డాను, ఇప్పుడు నా మనసులో భారం దిగినట్టు అనిపిస్తుంది అని అనగానే విరాస్ షాక్గా వసు వైపు చూస్తాడు. హ్యాపీగానా, ఎందుకు వసు, అసలు ఏం జరిగింది అని విరాస్ అనగానే అప్పుడు వసు తను ఏమన్నదో గుర్తుకొచ్చి విరాస్కి దూరం జరిగి ఇదేంటి నేను ఇలా ఓపెన్ అయిపోయాను, ఇప్పుడు అనవసరంగా ఆ అభి గురించి విరాస్ సార్కి చెప్పడం ఎందుకు, ఆ అభి వల్ల ప్రాబ్లం లేదు కానీ వసు మనసులో అనుకుంటూ ఉంటే హలో వసు ఏమైంది అని అంటాడు విరాస్. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.